నాలాగే కొంతమందికి curly hair ఏమైనా ఉందా? curly hair ఉన్నప్పుడు ఆ hair ని చాలా స్మూత్గా, చాలా షైనింగ్గా ఇలా స్ట్రైట్గా చేసుకోవాలంటే నేను చేసిన రెమెడీని మీరు ట్రై చేస్తే నా hair లాగే మీ hair కూడా చాలా స్మూత్గా ఒక మంచి షైనింగ్లా మెరుస్తుంది జుట్టు. చాలా మెత్తగా కూడా ఉంటుందండి. మీరు ఇది వాడితే మీరే చెప్తారు, అంత బాగుంటుందన్నమాట రిజల్ట్ అయితే. మీ hair అనేది బాగా ఫ్రీజ్ అయిపోయి బాగా గరుకుగా అయిపోయి ఉన్నప్పుడు మనకి హెయిర్ ఫాల్ సమస్య కూడా వస్తుంది. కాబట్టి మీరు అలాంటి hair ఉన్నవాళ్ళు తప్పక ఇలాంటి రెమెడీస్ని అయితే తప్పక ట్రై చేయండి. ఎందుకంటే hair రఫ్గా ఉన్నప్పుడు మనం దువ్వెనతో అలా దువ్వుకున్నా కూడా చిక్కులు చిక్కులు అయిపోయి వెంట్రుకలు బాగా ఎక్కువగా ఊడిపోతూ ఉంటాయి. అలాంటి సమస్య ఉన్నప్పుడు హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుంటుంది కదా. మరి వాటిని మనం కంట్రోల్ చేసుకోవాలనుకుంటే hair ని స్మూత్గా చేసుకోవాలి. కాబట్టి మనము hair స్మూత్గా అవ్వడానికి చక్కగా ఇంట్లోనే మంచి హోమ్ రెమెడీస్ని కనుక యూజ్ చేసుకుంటే మీ hair అనేది లాస్ అవ్వదు, ప్లస్ hair అనేది స్మూత్గా ఉంటుందన్నమాట. ముందుగా మీరు ఒక క్యారెట్ని అయితే తీసుకోండి. క్యారెట్ని తీసుకోవడం వల్ల మన hair growth ఉంటుంది, తర్వాత డాండ్రఫ్ రిమూవ్ చేస్తుంది. ఇది ఒక మంచి షైనింగ్లా మనకి జుట్టుకి ఎక్కువ మంచి కలర్ని ఇస్తుందన్నమాట. hair బ్లాక్ అవ్వడానికి కూడా చాలా వర్క్ చేస్తుంది. కాబట్టి మనం ఇక్కడ బీట్రూట్ని తీసుకోవాలి. తర్వాత అవిసె గింజల్ని తీసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, ఫ్లాక్స్ సీడ్స్ అంటే ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో అవిసె గింజలు అని అంటారు. చాలా కిరాణా షాపులలో అవైలబుల్గానే దొరుకుతున్నాయండి. లేని వాళ్ళు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. ఓకే, తర్వాత ఇక్కడ రైస్ని కూడా తీసుకోండి. రైస్ వల్ల మన జుట్టు బాగా పెరుగుతుందనమాట. రైస్ అంటే మనం ఉడకబెట్టిన గంజిని వాడుకుంటే ఎంత బాగా యూజ్ అవుతుందో, ఇక్కడ మనము ఆ గంజిని వాడుకుంటాం కాబట్టి రైస్ అనేది మన hair పెరగడానికి చక్కగా యూజ్ అవుతుంది. ఫ్లాక్స్ సీడ్స్ మన hair ని స్మూత్గా చేయడానికి, షైనింగ్లా మనకి జుట్టు మెరవడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ మూడింటిని వేసి మీరు ఆ బౌల్లో అయితే మీరు ఏదైతే బౌల్ తీసుకొని ఈ రెమెడీ తయారు చేసుకుంటున్నారో ఆ బౌల్లో మీరు కాస్తంత వాటర్ని రెండు గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేయండి. నేను ఇక్కడ బీట్రూట్ని హాఫే తీసుకున్నాను, ఫుల్గా ఏం తీసుకోలేదు. ఓకే, హాఫ్ బీట్రూట్ పెద్ద సైజులో ఒక హాఫ్ బీట్రూట్ సరిపోతుందండి. ఒక రెండు చెంచాలు అవిసె గింజలు, ఒక స్పూను రైస్ వేసుకొని వాటర్ని యాడ్ చేసి ఇలా చిన్న మంట మీద ఉడికించండి. ఎందుకంటే అవిసె గింజలు అనేది కాస్త మనము మంట పెట్టుకున్నాం అనుకోండి, అవి గిన్నె అడుగు భాగంలో అతుకుపోతాయి అన్నమాట. మీరు ఈ రెమెడీని ట్రై చేస్తే మీకే అనుభవం తెలుస్తుంది. ఎక్కువ మంట పెట్టకుండా చిన్న మంటనే పెట్టుకోండి. అవి మెల్లగా ఉడికిపోయి మనకు ఇలా కాస్త ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అందుకని చిన్న మంటతోనే మీరు ఈ రెమెడీని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ జెల్ని మీరు స్ట్రెయిన్ అయితే చేయండి. ఎందుకంటే ఆ జెల్ అనేది మీరు ఎక్కువ గట్టి పడకుండా చూసుకొని జెల్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎక్కువగా గట్టి పడితే వడకట్టడం కూడా మనకి ఈజీ అవ్వదన్నమాట, కాస్త ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి జెల్ని కాస్త పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్రాసెస్ని అయితే చేసుకోవాలి. ఓకే, వెనకటికి అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు గంజిని తలకి పెట్టేవాళ్ళు. మీరు చాలామందికి ఈ విషయం తెలిసి ఉంటే నాకు వీడియో కింద కామెంట్లో ఎస్ అని, నో అని చెప్పండి. ఎందుకంటే గంజి వాడిన వాళ్ళు ఎంతమంది, గంజి వాడని వాళ్ళు, దాని గురించి అసలు తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కూడా తెలియదు. ఓకే, నేనైతే పెట్టాను చిన్నప్పుడు. నేను మా అమ్మ పెట్టేది, నేను పెట్టుకునేదాన్ని, అమ్మమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు, నేను యూజ్ చేసేదాన్ని. ఓకే, కానీ జుట్టు ఎంత భారీగా ఉండాలి అంటే అది కొంతమందికి సాధ్యం. ఎట్లా అంటే ఇంట్లో మన మదర్ వాళ్ళకి అలా longhair ఉందనుకోండి, మనకి వస్తుంది. తర్వాత మనం తీసుకున్న ఫుడ్ విటమిన్స్ చాలా మంచిగా ఉన్నాయనుకోండి, hair అనేది బాగా పెరుగుతుంది. మనం తీసుకున్న జాగ్రత్తల వరకు జాగ్రత్తల వల్ల కూడా మన hair అనేది లాస్ అవ్వకుండా ఉన్న జుట్టు కూడా మంచిగా మందంగా అలాగే పొడవుగా పెరగడానికి అవకాశాలు ఇన్ని ఉన్నాయండి. మీరు బయట పొల్యూషన్కి వెళ్ళినప్పుడు కూడా జుట్టు ఊడిపోవడం ఎక్కువ అవుతుంది కాబట్టి మంచి హోమ్ రెమెడీస్ని యూజ్ చేసుకోండి. మీరు సెలూన్లో వెళ్ళి ఇలాంటి hair స్మూతింగ్ కోసం కానీ హెయిర్ స్పా కోసం కానీ వెళ్ళారనుకోండి, ఐదు వేలు మినిమం ఉంటుందండి. చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి వాటి కోసం. మీరు అందులో వెళ్ళి డబ్బులు వేస్ట్ చేయకుండా ఇంట్లో ఇట్లాంటి జెల్ కనుక యూజ్ చేసుకుంటే మీకు డబ్బులు ఆదా అవుతుంది, ప్లస్ హోమ్ రెమెడీస్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండదన్నమాట. సైడ్ ఎఫెక్ట్స్ లేనప్పుడు జుట్టు మనకి ఎక్కువగా ఊడే ఛాన్స్ ఉండదు. లాభమే తప్ప నష్టం అనేది మనకి ఏ విధంగా కూడా ఉండదు అనమాట. డబ్బు పరంగా నష్టం ఉండదు. ప్లస్ hair స్కాల్ప్ అనేది మనకి ఇబ్బంది పడకుండా చక్కగా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుంది. హెల్తీగా ఉన్నప్పుడే మన జుట్టు అనేది చక్కగా ఉంటుందన్నమాట. మీరు ఈ బ్యాగ్ని తలకు పెట్టేసుకొని దాంట్లో మీరు ఏం చేస్తారు, తలకు పెట్టేటప్పుడు కొద్దిగా విటమిన్ ఈ ఆయిల్ని, తర్వాత మీరు కావాలనుకుంటే కొబ్బరి నూనెను కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా కలిపేసి ఇలా తలకైతే పెట్టేసేయండి. తలకు పెట్టేటప్పుడు తలకి ఆయిల్ కొంచెం లేకుండా చూసుకొని పెట్టుకోండి. మీరు ఉన్న పెట్టాలంటే కాస్త తక్కువగా ఉన్నప్పుడు పెట్టుకోండి. పెట్టుకొని తల స్నానం చేయండి. దీని ఫేస్ కూడా అప్లై చేస్తే మీకు ఫేస్ పైన ముడతలు కూడా పోతాయి. మీ ఫేస్ అనేది చక్కగా గ్లోగా వస్తుంది. తలకు పెట్టాక దీన్ని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంచుకొని తల స్నానం అయితే చేయండి. నెలకు ఒక్కసారి చేశారంటే మీ hair అనేది చాలా స్మూత్గా ఉంటుంది.